నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండము ఆరవ అధ్యాయం. హిమవంతుని హృదయమునందు మేనక గర్భమునందు ఉమాదేవి ప్రవేశించుట, గర్భములోనున్న దేవిని దేవతలు ప్రశంసించుట, ఆమె దివ్యరూపమున ప్రాదుర్భవించుట, తల్లి మేనకతో సంభాషించుట, నవజాత శిశువు రూపమున పరివర్తనము చెందుట. బ్రహ్మ పలికెను, నారద, తదనంతరము మేనక హిమవంతులు మిగుల గౌరవముతో దేవకార్య సిద్ధికై లోక కళ్యాణ ప్రాప్తికై జగజ్జనని భగవతి ఉమాదేవిని ధ్యానించుచుండిరి. ఆమె ప్రసన్నచిత్తురాలై సకలాభీష్ట వస్తువులను ప్రసాదించును. ఆ మహేశ్వరియగు ఉమ తన పూర్ణాంశచే గిరిరాజగు హిమవంతుని చిత్తమున ప్రవేశించెను. దాని వలన ఆయన శరీరము అపూర్వముగా చక్కని సౌందర్య సుశోభితమై కాంతి విరజిమ్ముచుండెను. అతడు ఆనందమగ్నుడై మిగుల ప్రకాశించుచుండెను. ఒక అద్భుత తేజోరాశి వలె వెలుగొందుచున్న మహామతిమంతుడగు హిమాలయుడు అగ్నితో సమానుడై దుర్ధర్షుడయ్యను. తదనంతరము సుందరము కళ్యాణప్రదమైన సమయమున గిరిరాజగు హిమాలయుడు తన ప్రియురాలగు మేనక గర్భమునందు సతీదేవి యొక్క పరిపూర్ణాంశమును ప్రవేశపెట్టెను. ఇట్లు గిరిరాజ పత్నియగు మేనక హిమవంతుని హృదయమందు విరాజమానురాలై కరుణానిధానురాలైన దేవి కృపచేత సుఖప్రదమగు గర్భమును ధరించెను. సమస్త జగత్తునకు నిలయమగు దేవి గిరిప్రియ మేనక గర్భమున ప్రవేశించుట వలన ఆమె సదా తేజోమండల మధ్యమున స్థితురాలై మిగుల శోభిల్లుచుండెను. తన ప్రియురాలు శుభాంగి మేనకను చూచి గిరిరాజగు హిమవంతుడు ఆనందముతో పొంగిపోవుచుండెను. జగదంబ గర్భమున ప్రవేశించుట చేత మేనక మహాతేజస్సంపన్నురాలయ్యను. మునీంద్ర, అప్పుడు విష్ణువు మొదలుగా గల దేవతలు మునులు అచటకు వచ్చి గర్భములోనున్న శివాని స్తుతించిరి. తదనంతరము శివదేవిని నానా విధములుగా స్తుతించి ప్రసన్నచిత్తులై దేవతలందరూ తమ తమ ధామములకు వెళ్ళిపోయిరి. తొమ్మిది నెలలు గడిచినవి. పదవ నెల కూడా పూర్తి కావచ్చినది. జగదంబ కాళిక గడువు పూర్తి కాగానే గర్భస్థ శిశువు జన్మించినట్లు అవతరించెను. అప్పుడు ఆదిశక్తి సతీ సాధ్వి శివదేవి మొదట మేనక ఎదుట తన రూపముతోనే ప్రకటిత అయ్యెను. వసంత ఋతువు చైత్రమాస నవమి రోజు మృగశిర నక్షత్రమున అర్ధరాత్రి సమయమున చంద్రమండలము నుండి ఆకాశగంగ వలె మేనక గర్భము నుండి శివదేవి తన స్వరూపముననే ప్రాదుర్భవించెను. సకల సృష్టియు ప్రసన్నతతో నిండియుండెను. అనుకూల వాయువులు సుందర పరిమళాన్వితములై గంభీరముగా వీచుచుండెను. అప్పుడు నీటితో సహా పుష్పవృష్టి కురిసెను. విష్ణువు మొదలగు దేవతలు అచటకు వచ్చిరి. అందరూను ఆనందముతో ప్రసన్నులైరి. జగదంబను దర్శించిరి. శివలోకమున నివసించు దివ్యరూప మహామాయ శివకామిని మంగళప్రదయగు కాళికామాతను స్తుతించిరి. నారద, దేవతలు ఆమెను స్తుతించి వెళ్ళిపోయిరి. అప్పుడు నీల కమలదళ సమాన కాంతితో శ్యామవర్ణయ్యై ప్రకటితమైన ఆ దేవిని చూసి మేనక ఆనందాశ్చర్యములు అనుభవించసాగెను. దేవి యొక్క ఆ దివ్య రూపమును దర్శించి గిరిప్రియయగు మేనకకు జ్ఞానము ప్రాప్తించెను. ఆమె ఆ దేవిని పరమేశ్వరి అని పిలుచుకొని మిగుల హర్షోల్లాసములతో పొంగిపోయెను. ఆనందముతో ఇట్లు పలికెను. మేనక నుడివెను: జగదంబ మహేశ్వరి, నీవు గొప్ప దయచూపి నా ఎదుట ప్రకటితమైతివి. అంబిక, నీ శోభ అన్ని దిశలా వ్యాపించియున్నది. శివే, నీవు సంపూర్ణ శక్తులందును ఆద్యాశక్తివి, ముల్లోకములకు జననివి, భగవంతుడగు శివునకు సదా ప్రియురాలవు, సకల దేవతల చేత ప్రశంసింపబడు పరాశక్తివి. మహేశ్వరి, కృపచూడుము. ఈ రూపముతోనే నా ధ్యానమునందు నిలిచిపొమ్ము. నా కుమార్తెకు అనురూపముగా ప్రత్యక్షముగా దర్శనీయ రూపమును ధరింపుము. బ్రహ్మ నుడివెను. పర్వతపత్నియగు మేనక మాటలను విని దేవి మిగుల ప్రసన్నురాలయ్యెను. ఆమె గిరిప్రియతో ఇట్లు పలికెను. దేవి చెప్పెను: మేనక, ఇంతకు మునుపు నీవు మిగుల ఆసక్తితో నన్ను సేవించితివి. అప్పుడు నీ భక్తికి ప్రసన్నురాలనై నేను వరము నొసగుటకు నీ వద్దకు ఎతెంచి తిని.
వరము నడుగుము అనగా నా ఈ వాణిని విని నీవడిగిన వరమిట్లున్నది. మహాదేవి, మీరు నా పుత్రిక అగుదురుగాక, దేవతలకు హితమును చేకూర్చుదురుగాక. అప్పుడు నేను తథాస్తు అని సాదరముగా వరమునొసగి నా ధామమునకు వెళ్ళిపోయి తిని. గిరికామిని, ఆ వరమును అనుసరించి సమయానుకూలముగా నేను నీకు పుత్రికనైతిని. నేడు నా దివ్య రూపమును దర్శింపజేసి తిని. నీకు నా స్వరూప స్మరణముండవలెనని నా ఉద్దేశ్యము. లేకపోయినచో మనుష్య రూపమున ప్రకటితురాలైనచో ఈ విషయమున నీవు నన్ను తెలుసుకొనకుండగానే ఉండిపోయేదవు. ఇప్పుడు మీ దంపతులిరువురు పుత్రికాభావముతో అనగా దివ్యభావముతో నన్ను నిరంతరము ధ్యానము చేయుచు నాయందు స్నేహభావమును కలిగి ఉండుడు. దీని వలన నా ఉత్తమ లోకగతి మీకు ప్రాప్తించును. నేను పృథివీ అందు అద్భుత లీలలనరించి దేవతల కార్యమును సిద్ధింపచేసెదను. భగవంతుడగు శంభునకు పత్ని నగుదును. సజ్జనులను కష్టముల నుండి ఉద్ధరించెదను. ఇట్లు పలికి జగదంబ నిశ్శబ్దమును వహించెను. ఆమె ఆ క్షణముననే తల్లి చూచుచుండగానే సంతోషముతో ఆ దేవి నవజాత శిశు రూపమున పరివర్తన చెందెను. ఆరవ అధ్యాయం సమాప్తం.